నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో మనం చూసుకుంటే నిర్లక్ష్యమైన డ్రైవింగ్ కావచ్చు, అతివేగం కావచ్చు, లేకపోతే పొరపాటున లేకపోతే ప్రమాదకరమైన రీతిలో మనం చూసుకుంటే కువైట్లో రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. అందులో కువైటీలు ఉన్నారు, ప్రవాసులు ఉన్నారు. తొంభై తొమ్మిది శాతం మంది కువైటీలు ఉంటూ ఉంటే ఒక శాతం మంది ప్రవాసులు ఉంటూ ఉన్నారు. ఒక శాతం మంది ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా కొన్నిసార్లు మన డ్రైవర్ అన్నలు ఎవరైతే ఉన్నారో అకస్మాత్తుగా జరిగే రోడ్డు ప్రమాదాలు వాళ్ళు ఏమి చేయలేరు. కానీ కొంతమంది ఎవరైతే ఉన్నారో నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేయడం, అతివేగంగా డ్రైవింగ్ చేయడం వల్ల రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉన్నట్లు అధికారులు గుర్తించారు. తాజాగా కువైట్లోని సాల్హియా ప్రాంతంలో ఒక ప్రవాసుడు నడుపుతూ ఉన్న కారు ఢీకొని ఒక కువైటీ వ్యక్తి మృతి చెందినట్లు స్థానిక మీడియా పేర్కొంది. కువైట్లోని సాల్హియా ప్రాంతంలో ఒక ప్రవాసుడికి చెందిన వాహనం ఢీకొనడం వల్ల తీవ్ర గాయాలతో ఒక కువైటీ పౌరుడు అమీరీ ఆసుపత్రికి తరలించడం జరిగింది. అలాగే ఇక కువైటీ పౌరుడు అమీరీ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించినట్లు అధికారులు తెలిపారు. అతని యొక్క మరణానికి కారణమైన ప్రవాసుడిని అదుపులోకి తీసుకుని విచారిస్తూ ఉన్నామని చెప్పి పోలీసులు స్థానిక మీడియాకు తెలిపారు. కాబట్టి కువైట్లో ఉన్న డ్రైవర్ అన్నలు ఎవరైతే ఉన్నారో మీరు వీధుల్లో కానీ లేకపోతే రహదారుల మీద వెళ్ళేటప్పుడు చాలా మంది మనం చూసుకుంటే నడుచుకుంటూనో లేకపోతే అడ్డంగా అయితే దూరుతూ ఉంటారు. చాలా జాగ్రత్తగా మీ యొక్క గమ్యస్థానాలకైతే చేరుకుండన్నా. ఎందుకంటే ఏ ఒక్క చిన్న పొరపాటు జరిగినా సరే దేశంగాని దేశంలో మనం జైలు పాలు అవ్వాల్సి ఉంటుంది. కాబట్టి ప్రస్తుతం ఆ యొక్క కువైటీ పౌరుడు మరణించాడు కాబట్టి ఆ యొక్క ప్రవాసుడు ఏ దేశానికి చెందిన వ్యక్తి అని అయితే పోలీసులు స్థానిక మీడియాకు వెల్లడించలేదు. ప్రస్తుతం అయితే విచారణ జరుగుతూ ఉంది. అలాగే అతనికి మరణశిక్ష పడుతుందా లేకపోతే జీవిత ఖైదు పడుతుందా, జైలు శిక్ష పడుతుందా అనేది కోర్టు ముందు హాజరుపరిచినప్పుడు తెలుస్తుందన్న. కాబట్టి అందరూ డ్రైవర్ అన్నలందరూ ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా వాహనాలు నడిపి క్షేమంగా మీ యొక్క గమ్యస్థానాలకు చేరుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.